Hi friends, welcome back to our channel. ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న రామలింగేశ్వర స్వామికి ఈరోజు లక్ష బిల్వపత్ర అర్చన జరిగింది. ఇది స్వామివారికి స్వామివారి నక్షత్రమైన రుద్ర నక్షత్ర రోజు ఇలా స్వామివారికి లక్ష బిల్వ పత్ర అర్చన చేశారు. ఇలా స్వామివారు చేసిన ఈ లక్ష బిల్వపత్ర అర్చనలో పాల్గొనడానికి ఇలా చూడాలన్నా కూడా అదృష్టం ఉండాలి. ఈ టెంపుల్ని కట్టి ఇరవై సంవత్సరాలు పూర్తయి ఇరవై ఒక్క సంవత్సరంలోకి పడుతుందని సో ఇక్కడ ఉన్న అయ్యగారు వాళ్ళు, ఇక్కడ కమిటీ మెంబర్స్ అందరూ అనుకొని ఇలా స్వామివారికి లక్ష బిల్వపత్ర అర్చన చేయించారు. ఇలా చేయించిన పూజా కార్యక్రమంలో పాల్గొనడానికి చాలామంది భక్తులు వచ్చారు. వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా సక్సెస్ఫుల్గా చేశారు. ఇలా స్వామివారికి ఇలా రెడీ చేసిన విధానము కానీ ఇలా చేసే లక్ష బిల్వపత్ర అర్చనను లైవ్లో చూడడానికి చాలా కన్నుల పండగలాగా అనిపించింది. భక్తులు కూడా చాలామంది వచ్చారు. వచ్చి స్వామివారికి ఈవినింగ్ టైంలో ఇలా హారతి ఇవ్వడము, రక రకాల విధాలుగా పూజలు అన్నీ కూడా చాలా బాగా జరిప జరిగాయి ఇక్కడ. అవన్నీ చూడడానికి అందరికీ అదృష్టం అనేది ఇవ్వడు కదా స్వామివారు, ఇచ్చే వాళ్ళకే ఇస్తారు. అలా చూడాలన్నా కూడా అందరికీ కోరుకున్నట్టు ఏది చూపించడానికి అదృష్టం ఉండదు. అందుకోసమని ఇలా జరిగే కార్యక్రమాలు నేను ఎప్పుడూ అన్ చూడలేదు. ఇలా లక్ష బిల్వపత్రాలు, పెద్ద పెద్ద పూజలు ఇలాంటి వాటిలో నేను ఎప్పుడూ చూడలేదు. ఇలా చూసేసరికి చాలా సంతోషంగా హ్యాపీగా అనిపించింది. ఇలా చేయడాన్ని చేసే విధానాలు ఇవన్నీ చూస్తుంటే కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ టెంపుల్ కట్టి ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ట్వంటీ వన్ ఇయర్స్లో పడిందంట. ఇక్కడ ఎక్కడ అంటే ఇది ఖమ్మంలో ఉన్న రామాలయము. శ్రీ రామలింగేశ్వర స్వామి వారు ఇక్కడ చాలా మహిమగల స్వామి. ఇది చాలా ఫేమస్ ఇక్కడ. శివయ్య తండ్రి ఎక్కడున్నా అందరిలోనూ ఉంటాడు. ఇలా పూజా కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా చాలా హ్యాపీగా అనిపించి మీతో కూడా షేర్ చేద్దామని ఇలా చిన్నపాటి వీడియోని తీశాను ఫ్రెండ్స్. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది ఇలా పాల్గొన్నందుకు.